హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక సీనియర్ సిటిజన్లకు అలాగనే 58 ఏళ్ళు దాటిన మహిళలకు ప్రభుత్వం శుభవార్త అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటి అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీలో సీనియర్ సిటిజన్లకు తీపి కబురు చెప్పింది. గ్రామ వార్డు సచివాలయాలలో దరఖాస్తు చేస్తున్న సీనియర్ సిటిజన్ కార్డు సర్వీసుకు దరఖాస్తు ఫీజును ప్రభుత్వం మినహాయింపు ఇచ్చింది. ఇప్పుడు ఎటువంటి దరఖాస్తు ఫీజు చెల్లించకుండానే ఉచితంగా సర్వీసును ప్రజలు పొందవచ్చు. గతంలో సీనియర్ సిటిజన్ కార్డు కోసం 40 రూపాయలు చెల్లించాల్సి ఉండేదని చెబుతున్నారు. కానీ ఇకపై ఎలాంటి రుసుము కూడా చెల్లించాల్సిన అవసరమైతే లేదంటున్నారు. ఇక 60 ఏళ్ళు నిండిన వారికి సీనియర్ సిటిజన్ కార్డును డిజిటల్గా ఇస్తుంది. ఈ కార్డుతో ప్రభుత్వ, ప్రైవేటు సేవలు పొందటం చాలా సులువు అవుతుంది. ఇక గ్రామ వార్డు సచివాలయాలలో ఈ సేవ అందుబాటులో ఉంటుంది. మీ సేవ కేంద్రాలు, ఇంటర్నెట్ సెంటర్ల ద్వారా కూడా పొందవచ్చు. ఇక అవగాహన ఉన్నవారు మొబైల్ ఫోన్ ద్వారా కూడా అప్లై చేసుకోవచ్చు. వయసు ధృవీకరణ లేదా ఏదైనా ఆధార్ కార్డు లేదా గుర్తింపు కార్డు, అడ్రస్ ప్రూఫ్, అలాగనే ఫోటో, బ్లడ్ గ్రూపు, ఎమర్జెన్సీలో సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్లు, బ్యాంక్ అకౌంట్తో పాటు అవసరమైన పత్రాలు సమర్పించాలి. ఈ సీనియర్ సిటిజన్ కార్డుల్ని 60 ఏళ్ళు దాటిన పురుషులు, 58 ఏళ్ళు దాటిన మహిళలకు ఇస్తారు. ఇక ఈ సీనియర్ సిటిజన్ కార్డు దేశవ్యాప్తంగా ఉపయోగపడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామ వార్డు సచివాలయాలలో దరఖాస్తు చేసుకునే అవకాశం కూడా ఉంది. ఇక జిల్లా దివ్యాంగులు, వయోవృద్ధుల సంక్షేమ శాఖ సహాయ సంచాలకుల కార్యాలయంలో కూడా ఇస్తారు. ఇక ఈ సీనియర్ సిటిజన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్న రోజే 10-15 నిమిషాల్లో ఇస్తారు. సీనియర్ సిటిజన్ కార్డుతో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఈ కార్డుతో సీనియర్ సిటిజన్లకు ఆర్టీసీ బస్సు టిక్కెట్లో 25% రాయితీ కూడా లభిస్తుంది. అలాగే దూరం వెళ్లే బస్సులు కాకుండా ప్రతి ఆర్టీసీ బస్సుల్లో 2 సీట్లు సీనియర్ సిటిజన్లకు రిజర్వ్ చేస్తారు. ఇక రైల్వే స్టేషన్లలో వీరికి ప్రత్యేకంగా కౌంటర్లు, అలాగనే వీలు చైర్ల సదుపాయం, లోయర్ బెర్తుల కేటాయింపుల్లో ప్రాధాన్యత. ఇక రైళ్లలో ఒక్కో స్లీపర్ కోచ్ల్లో 6 బెర్తులు, థర్డ్ ఏసీలో 4 బెర్తులు, సెకండ్ ఏసీలో 3 బెర్తులు సీనియర్ సిటిజన్లకు, అంటే ఎవరు ముందుగా రిజర్వేషన్ చేసుకుంటే వారికి కేటాయిస్తారు. ఇక సీనియర్ సిటిజన్ కార్డులు ఉన్నవారికి కొత్త పాస్పోర్ట్ కోసం స్లాట్ బుక్ చేసుకుంటే ఫీజులో 10% తగ్గింపు కూడా ఉంటుంది. అలాగే వీరికి సంబంధించిన కేసుల విచారణకు కోర్టుల్లో ప్రాధాన్యత కూడా ఇస్తారు. ఈ కేసులకు పిటిషనర్లు కోరితే ప్రత్యేకంగా విచారణ తేదీలు కేటాయిస్తారు. బ్యాంకుల్లో కూడా వీరికి ప్రత్యేకంగా క్యూ లైన్ కౌంటర్లు ఉంటుంది. సర్వీసుల్లో ప్రాధాన్యం కల్పిస్తారు. 60 నుంచి 79 ఏళ్ల మధ్య వయసు ఉన్న వారికి ఫిక్స్డ్ డిపాజిట్లపై కూడా అదనంగా అంటే 0.5% వడ్డీ రేటు లభిస్తుంది. అదే 80 ఏళ్ళు పైబడిన వారికి అయితే 1% వడ్డీ రేటు లభిస్తుంది. ఇక వీటితో పాటు మరికొన్ని ఉపయోగాలు కూడా ఉన్నాయి. బ్యాంకుల్లో అడిగితే ఆ వివరాలు చెబుతారు. అలాగే సీనియర్ సిటిజన్ కార్డులు ఉన్నవారికి ఆదాయ పన్ను విషయంలోనూ మినహాయింపులు ఉన్నాయి.